Please subscribe PTV Media for more updates. Thank you.
అధికారులకు, ఎరిక్షన్ బాబు గారికి కృతజ్ఞతలు తెలిపిన గంజివారిపల్లి ZPHS విద్యార్థులు. ఎర్రగొండపాలెం మండలం గంజివారిపల్లి గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత ఉండటాన్ని విద్యార్థుల ఆవేదనను చూసిన యర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి గూడూరి ఎరిక్షన్ బాబు గారు వెంటనే జిల్లా విద్యాశాఖ అధికారులతో మాట్లాడి ఉపాధ్యాయుల కొరత లేకుండా చూడాలని, విద్యార్థుల చదువుకు ఎటువంటి ఆటంకం రాకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. సత్వరమే స్పందించిన జిల్లా విద్యాశాఖ మండలంలోని నలుగురు ఉపాధ్యాయులను గంజివారిపల్లె జిల్లా పరిషత్ పాఠశాలకు కేటాయిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ZPHS విద్యార్థులు యర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి గూడూరి ఎరిక్షన్ బాబు గారికి, జిల్లా విద్యాశాఖ అధికారికి, మండల విద్యాశాఖ అధికారికి ధన్యవాదాలు తెలిపారు. PTV MEDIA.
గౌరవనీయులైన DEO గారికి, ఎంఈఓ గారికి, ఎరిక్షన్ బాబు గారికి, గ్రామస్తులకు మా ధన్యవాదములు. మా పాఠశాలకు నలుగురు టీచర్స్ వచ్చారు. మేము బాగా చదువుకుంటాం. ధన్యవాదములు.
Please subscribe PTV Media for more updates. Thank you. PTV Media.